Welcome to Jagathi Telugu News. ఏపీయూడబ్ల్యూజే స్టేట్ కౌన్సిల్ మెంబర్లకు సన్మానం. శ్రీకాకుళం జిల్లా టెక్కలి టౌన్ స్థానిక ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో బుధవారం ఏపీయూడబ్ల్యూజే స్టేట్ కౌన్సిల్ మెంబర్లకు సన్మాన సభను టెక్కలి ప్రెస్ క్లబ్ లో నిర్వహించారు. బెండి నరసింహారావు సభ అధ్యక్షత వహించగా, ముఖ్య అతిథులుగా టెక్కలి rural circle inspector Vijay Kumar, bar association president Vijay Kumar, IJU council member, Samna state president Nalli Dharmarao, state council member Eswararao, జిల్లా అధ్యక్షుడు జగదీష్ పాల్గొన్న టెక్కలి ఇటీవల ఏపీయూడబ్ల్యూజే స్టేట్ కౌన్సిల్ మెంబర్లుగా ఎన్నికైన బిండి నరసింహారావు టెక్కలి, గడిమెట్ల శ్రీనివాసరావు పాతపట్నం, కొంచాడ రవిశంకర్ పలాస, ఎంవి మల్లేశ్వరరావు శ్రీకాకుళంలను ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో జిల్లా జర్నలిస్టులు పలువురు పాల్గొన్నారు.
Andhra Pradesh Union of Working Journalist Srikakulam జిల్లా యూనిట్ ఈరోజు జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ జర్నలిస్టుల కోసం ఆలోచించే ఒక సంఘము ఉంది అంటే ఈరోజు అది ఏపీడబ్ల్యూజే. ఈరోజు రాష్ట్రంలో కానీ జిల్లా జర్నలిస్టుల యొక్క అక్రిడేషన్ కోసం కానీ ఇతర హెల్త్ కార్డు విషయంలో కానీ ఈరోజు నిరంతరం రాష్ట్ర నాయకత్వం రాష్ట్ర మంత్రులతోనూ అలాగే ఆయా శాఖ కార్యదర్శులతో మన రాష్ట్ర అధ్యక్షులు ఐవి సుబ్బారావు గారు, ఇతర సంఘ నాయకులందరూ నిరంతరం మాట్లాడుతూ ఉన్నారు. అలాగే జిల్లాలో కూడా ఎక్కడ ఏ ప్రెస్ క్లబ్లో స్థానికంగా చిన్న చిన్న సమస్యలు ఏర్పడినా దాని మీద జిల్లా అధికారులను కలిసి ఈరోజు మనము వాటిని పరిష్కరించే పరిస్థితి ఉంది. జిల్లాలో జర్నలిస్టుల సంక్షేమం కోసం, వారి హక్కుల పరిరక్షణ కోసం, హక్కులు రక్షించడం కోసం ఈరోజు ఏపీడబ్ల్యూజే చిన్న చిన్న కార్యక్రమాలు కూడా ముందుకు తీసుకుంటుంది. ప్రధానంగా జిల్లాలో జర్నలిస్టుల సంక్షేమ నిధి అనేది ఒకటి ఏర్పాటు చేసి జిల్లా జర్నలిస్టుల పట్ల, జర్నలిస్టుల వెనుక ఒక ఏపీడబ్ల్యూజే మాత్రమే నిలుస్తుంది, ఏపీడబ్ల్యూజే మాత్రమే పోరాడుతుంది, ఏపీడబ్ల్యూజే మాత్రమే అండగా ఉంటుంది అనే లక్ష్యం దిశగా ఆ నినాదంతో ఈరోజు జిల్లాలో ఆర్గనైజేషన్ పనిచేస్తుంది. ఆ ఆర్గనైజేషన్ లీడర్లో మనందరం కూడా ఐక్యంగా ముందుకెళ్ళాలని, ఇప్పుడు కేవలం ఈరోజు జిల్లా నలుమూల నుంచి రావాలంటే టెక్కలంటే కొద్దిగా ఇబ్బంది అవుతుందని ప్రధానంగా ఇచ్చాపురం, టెక్కలి, సోంపేట, నర్సంపేట, పాతపట్నం ఈ ప్రెస్ క్లబ్బుల వారికి, శ్రీకాకుళం హెడ్ క్వార్టర్ వారికి, మిగిలిన ప్రెస్ క్లబ్బులు కూడా కొంత సమాచారం ఇవ్వడంలో జాప్యం అంటే వాళ్ళకి కాలయాపన అవుతుంది, వాళ్ళకి ఇబ్బంది దూరం అవుతుంది అని చెప్పాను.
పంతులు గారిని మనం స్మరించాం ఈ సందర్భంగా.
నేను 1986లో శ్రీకాకుళం వచ్చాను. నేను ఈనాడు స్టాఫ్ రిపోర్టర్గా. పంతులు గారు ఆంధ్రభూమి ఉండేవారు ఇక్కడ టెక్కల్లో. ఈనాడు నుంచి టెక్కలి ఆంధ్రభూమికి వచ్చారు. 87లో మనం యూనియన్ పెట్టాం. యూనియన్ పెట్టినప్పుడు ఈనాడు యాజమాన్యం యూనియన్లు ఇలాంటి విషయాల్లో మీరు దూరంగా ఉండాలని నన్ను కట్టడి చేస్తే నేను ఉపాధ్యక్షుడిగా ఉన్నాను. అప్పుడు ఎన్నుకున్నారు. ఫస్ట్ పంతులు గారు అధ్యక్షుడిగా ఉన్నప్పుడు నన్ను ఉపాధ్యక్షుడిగా ఉన్నాను, కానీ దాన్ని కూడా రిజైన్ చేయించారు నాకు. సరే, ఏదైనప్పటికి కూడా తర్వాత తర్వాత కార్యక్రమాల్లో యూనియన్ అనేది అవసరం. చెప్పుకోవాలంటే జర్నలిస్టుల సంక్షేమానికి పాటుపడింది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. మండల రిపోర్టర్లు కూడా అక్రిడేషన్ కార్డు, ఒక బస్ పాస్, అలాగే ఆరోగ్య బీమా, ప్రమాద బీమా ఎట్లా ఇచ్చింది ఆయనే. కానీ కాలక్రమంలో జర్నలిస్ట్ అనే వాళ్ళు ప్రత్యేకమైన పౌరులు కాదు. అది మన సీనియర్ న్యాయవాది గారు ఉన్నారు కాబట్టి చెప్తాను నేను. మన చట్టాలకు అతీతం కాదు, అందరిలాగా మనం కూడా ఆ చట్టం పరిధిలోనే మనం బతకాలి, ఉండాలి, ప్రవర్తించాలి. రాను రాను జర్నలిజంలో తీవ్రత పెరిగింది. ఉదయం పేపర్ వచ్చిన తర్వాత, పరిశోధనాత్మక జర్నలిజం వచ్చిన తర్వాత తీవ్రత పెరిగింది. మేము ఒకప్పుడు నక్సలైట్ల ఇంటర్వ్యూలు చేసేవాళ్ళం. నాతో పాటు ఈశ్వర్ కూడా ఒక సందర్భంలో వచ్చాడు. ఇప్పుడు మావోయిస్ట్ అనే పదం వచ్చిన తర్వాత అర్బన్ నక్సలైట్ అనే ముద్ర కూడా కేంద్ర ప్రభుత్వం రుద్దుతున్న నేపథ్యంలో మన వార్తలు రాయలేని పరిస్థితి. రాజ్యాంగంలోని భావ ప్రకటన స్వేచ్ఛ గురించి నిన్న ఒక జడ్జిమెంట్ వచ్చింది. ఏదో అంటే మీరు అంటే ప్రత్యేక నిజానికి మనకు కూడా తెలియదు. ఎందుకంటే మనం కూడా మనలో చాలామంది రాజ్యాంగం మనకు కూడా తెలియదు. భావ ప్రకటన స్వేచ్ఛ అనేది మనకు తెలియదు. మనం రాసిన వార్తల మీద చాలామంది పరువు నష్టం దావాలు వేస్తుంటారు.
దానికి కొంత డిపాజిట్ కట్టాలని నోటీసులు అయితే వస్తాయి మనకి, కానీ వాళ్ళు డబ్బు కట్టరు, ఆ కేసులు నిలబడవు. క్రిమినల్ యాక్టివిటీలో మనం ఇన్వాల్వ్ అయిపోతే మాత్రం మనం దొరికిపోతాం. అదొకటి మనం గమనించుకోవాల్సిన విషయం. ఇంకొక దౌర్భాగ్యం మనకి ఏమంటే సంఖ్య పెరిగింది, జర్నలిస్టుల సంఖ్య పెరిగింది. ఇప్పుడు ఒకప్పుడు రెండు కొప్పులు కలిస్తే నిప్పులు పుడతాయని ఆడవాళ్ళ కోసం అనుకునేవారు. ఇప్పుడు అది లేదు. జర్నలిస్టులకి జర్నలిస్టులే శత్రువులు.